N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Medchal Malkajgiri జిల్లా భేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలి. జాతీయ బాలికల దినోత్సవంలో జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి భేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని, బాలికల సంరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ విజయేందర్ రెడ్డి అన్నారు. బుధవారం జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ గౌతమ్ ఆదేశాల మేరకు జిల్లా సంక్షేమాధికారి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్లో 14వ జాతీయ బాలికా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన అదనపు కలెక్టర్ విజయేంద్రారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదనపు కలెక్టర్ విజయేంద్రారెడ్డి మాట్లాడుతూ బాలికలకు ఉండే హక్కులు, విద్య, ఆరోగ్యం, పోషకాలు వంటి అంశాలపై అవగాహన కలిగిస్తూ దేశంలో బాలికలను ముందుకు నడిపించేందుకు, బాలికల సంఖ్యను పెంచేందుకు, వారికి తగిన రక్షణ, ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించేందుకు ఎలాంటి చర్యలు చేపట్టాలో వివరించారు. భేటీ బచావో బేటీ పడావో అనే పథకంతో దేశవ్యాప్తంగా బాలికల రక్షణ, చదువు దిశగా ప్రయత్నిస్తుందన్నారు. బాలికల సంక్షేమం కోసం జరుగుతున్న కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్తుందని తెలిపారు. అనంతరం బాలికలు సమాజానికి మణిహారం, బాలికలకు రక్షణ కల్పిద్దాం, వారి బంగారు భవితకు పునాది వేద్దాం, స్వేచ్ఛాయుతమైన వాతావరణం మరియు పోషకాహారం అందించి వారి అభివృద్ధికి తోడ్పడదాం, బాలికలను బ్రతకనిద్దాం, చదవనిద్దాం, 18 సంవత్సరాలు నిండిన తర్వాతే వివాహం చేద్దామని, మనవంతు సహాయకంగా అందించి బంగారు తెలంగాణకు బాటలు వేద్దామని అదనపు కలెక్టర్ అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో CWC committee chairperson Rajareddy, committee సభ్యులు, జిల్లా ఆరోగ్య అధికారి డాక్టర్ రఘునాథ్ స్వామి, జిల్లా విద్యాశాఖ అధికారులు, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు, రాచకొండ సైబరాబాద్ she team అధికారులు, ఎన్జీఓ, మహిళా శిశు సంక్షేమ శాఖ తరఫున సిడిపిఓలు, సూపర్వైజర్లు, మహిళా సాధికారత బృంద సభ్యులు, ఐసిపిఎల్, ఐసిడిఎస్, చైల్డ్ లైన్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. బాలికల దినోత్సవం వారోత్సవాల్లో వివిధ పాఠశాలల్లో, చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూట్స్లో నిర్వహించిన వివిధ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు.